Asia Cup 2025 ఒక వేదిక, ఒక కల, ఒక పోరాటం. 24th September 2025, Dubai International Cricket Stadium. రాత్రి 8 గంటలకు భారత్ వర్సెస్ బంగ్లాదేశ్ మ్యాచ్ స్టార్ట్ అవబోతుంది. ఇండియా ఇప్పటి వరకు ఏషియా క్రికెట్లో అగ్రగామి జట్టుగా ఉంది. బంగ్లాదేశ్ విషయానికి వస్తే ప్రతిసారి పోరాడి అప్పుడప్పుడు షాక్ ఇచ్చే జట్టు. 2016లో ఫైనల్లో బంగ్లాదేశ్కి కలిగిన నిరాశ, 2018లో చివరి బంతి వరకు సాగిన పోరాటం, 2019లో ఢిల్లీలో చరిత్ర సృష్టించిన బంగ్లాదేశ్ గెలుపు. ప్రతిసారి ఈ రెండు జట్లు ఎదురెదురుగా వస్తే ఉత్కంఠ పీక్స్కి చేరుతుంది. భారత్ తరపున అభిషేక్, శుభ్మాన్ గిల్ పాకిస్తాన్ మ్యాచ్లో బీభత్సంగా ఆడి సూపర్ ఫామ్లో ఉన్నారు. సూర్యకుమార్ యాదవ్ 360 degree shots player. Hardik Pandya ఒక యోధుడు. జాస్ప్రీత్ బుమ్రా ఒక్క బంతితో మ్యాచ్ మలుపు తిప్పే బౌలర్. వరుణ్ చక్రవర్తి మిస్టరీ స్పిన్ మాంత్రికుడు, మనందరికి తెలిసిందే. కుల్దీప్ యాదవ్ ఎలాగో ఉండనే ఉన్నాడు. బంగ్లాదేశ్ సైడ్ చూస్తే లిటన్ దాస్ అతను కెప్టెన్గా ఉన్నాడు. Is also fighter. Towhid Hridoy యువ రన్ మెషిన్. ముస్తాఫిజుర్ రహమాన్ స్వింగ్తో ముప్పు తిప్పలు పెట్టే బౌలర్. మెహదీ హసన్ ఆల్రౌండర్. ఈసారి ఇది కేవలం మ్యాచ్ కాదు, ఇది ప్రతిష్ట కోసం జరిగే పోరాటం. పదండి, వివరాల్లోకి వెళ్దాం.